హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి శ్రీరాముల వారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలలో పానకం ఒకటి కదండి. అలానే మరి ముఖ్యంగా మన దక్షిణ భారతీయులైతే శ్రీరామనవమి అనగానే శ్రీరాముల వారికి సమర్పించే ప్రసాదాలలో పానకం అయితే తప్పకుండా ఉంటుంది కదా. అది నేను చాలా ఈజీగా ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చేసి చూపించబోతున్నాను. ఈ వీడియో ఫుల్ చూడండి. శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన ఈ పానకం రెసిపీని తయారు చేసుకోవడానికి కాస్త బెల్లము, అలానే కొంచెం సొంటి, కొన్ని మిరియాలు, అలానే కొన్ని యాలకులు, కొంచెం వాటర్, ఒక నిమ్మకాయ, కొన్ని తులసాకులు ఉంటే సరిపోతుందండి. మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పానకం రెసిపీని తయారు చేసుకోవడానికి గ్లాస్ బౌల్ తీసుకున్నానండి. మీ దగ్గర స్టీల్ బౌల్ ఉన్నా పర్లేదు, ఏమన్నా తీసుకున్నా పర్లేదు. ఆ బౌల్లోకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఆ తర్వాత సొంటి, కొన్ని మిరియాలు, కొన్ని ఇలాచీ మనం తీసుకున్నాం కదా, అవి మెత్తగా పొడి చేసుకోవాలండి. నేనైతే చిన్న రోల్ తీసుకుని దానిలో మెత్తగా పొడి చేసుకున్నాను. మీరు మిక్సీ పట్టుకుంటే అట్లయినా పర్లేదు, మిక్సీ కూడా మంచిగా మిక్స్ అవుతుంది. నేనైతే దంచుకున్నానండి. కాస్త రోట్లో వేసుకుని దంచుకున్నాం కాబట్టి మరీ మెత్తగా మనం మిక్సీ పట్టినట్టు ఏం అవ్వదు. అక్కడక్కడ కొంచెం పలుకు ఉంటుంది, అయినా పర్లేదండి. ఆ పలుకు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ గ్లాస్ బౌల్లోకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే ఒక కప్పు బెల్లానికి 2.5 కప్పుల వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూను మనం దంచి పెట్టుకున్న సొంటి, మిరియాలు, ఇలాచీ ఉంది కదా, ఆ పొడిని ఒక స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసుకుని జస్ట్ ఒక బద్ద సరిపోతుందండి ఈ వాటర్లోకి. దానిలో ఉన్న గింజలు తీసేసుకుని ఆ నిమ్మకాయ పిండేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీనిలోకి ఒక్క కొంచెం అండి సాల్ట్ వేసినామా లేదా అన్నట్టు జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ మాత్రమే సరిపోతుంది. జస్ట్ కొంచెం మాత్రమే ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకుని ఆ బెల్లము, మనము దంచి వేసుకున్న ఆ ఇలాచి పొడి, సొంటి, మిరియాలు ఉంది కదా, అవి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లం కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొన్ని తులసాకులు అండి, ఒక 10-12 తులసాకులు వేసుకుంటే ఆ టేస్ట్ కానీ ఆ ఫ్లేవరు ఇంకా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ పానకాన్ని శ్రీరాముల వారికి సమర్పించిన తర్వాత మీరందరూ తాగనండి, మీ పిల్లలతో సహా. చాలా కమ్మగా ఉంటుందండి. దీని ముందు ఏ కూల్ డ్రింక్ పనికొస్తుందండి, ఏ జ్యూస్ పనికొస్తుంది, ఎంత కమ్మగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది కదా. ఇంకా మీకు చల్లగా కావాలనిపిస్తే కనుక ఆ వాటర్ని కాస్త ఫ్రిడ్జ్లో ఉంచి కూల్ వాటర్ పోసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
అలా కాకపోయినా సరే పానకం మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.